హాయ్, హలో, ప్రైజ్ అలాడ్. నేను మీ పివి యోహాన్, సిఎస్ఎస్ క్రైస్తవ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులుగా. మరి క్రైస్తవ సంక్షేమ పరంగా ఈనాటి వరకు క్రైస్తవ సమాజ సంక్షేమ పరంగా పోరాడుతూ ఉండగా, ప్రియ క్రైస్తవ సహోదరులారా, నెల రోజులు గడుస్తుంది దాదాపు. మార్చి 24వ తారీఖు ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణము నేటి వరకు సరైనటువంటి నిర్ణయాలు వచ్చినటువంటి సందర్భాలు లేవు. ఈ దేశంలో ఏం జరుగుతుంది అసలు? ఈ దేశంలో క్రైస్తవులపైన జరుగుతున్నటువంటి దాడి విషయంలో ప్రభుత్వాల స్పందన ఏమిటో అనేది మనకు రోజు రోజుకి అర్థమవుతున్నది. ఇప్పటి వరకు సరైన నిర్ణయాలు ప్రకటించలేని స్థితిలో ప్రభుత్వం చేతులు దులుపుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. కేవలము ఒక శాంతియుతంగా ఎంతో ఇన్ఫర్మేషన్ ప్రకటించినటువంటి ప్రవీణ్ పగడాల గారిని చివరికి ఒక తాగుబోతు కింద చిత్రీకరించి ఈరోజు ఈ దేశంలో క్రైస్తవ సేవకులు అంటే తాగుబోతులు అనే ఒక భయంకరమైనటువంటి ముద్రను వేసి, ఒక మంచి వ్యక్తిని ఏ విధంగా అయితే చంపాలో ఆ వ్యక్తి పైన ఫస్ట్ మొదటగా పిచ్చి కుక్క అని ఒక గుర్తింపు చేసి, అంటే ముద్ర వేసి చంపుతారు అన్నట్టుగా ఈ దేశంలో ఒక వ్యక్తి పైన అంత మారణకాండను చేశారు. ఇది ఎంత అమానుషము! నానాటికి జరుగుతున్నటువంటి ఎన్నో దాడులు కూడా ఇంత భయంకరమైనటువంటి పరిస్థితి తీసుకురాలేదు ఇప్పటి వరకు. కానీ ప్రభుత్వాలు ఈరోజు నిమ్మకు నీరంటున్నట్టుగా మేము ఇచ్చే డిసిజన్ ఏదైనా సరే మీరు ఒప్పుకోవాల్సిందే, మేము ఏది చెప్పినా మీరు ఒప్పుకోవాల్సిందే అని మూర్ఖత్వంతో మాట్లాడి ఈరోజు ప్రకటించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ప్రజలు సాటిస్ఫాక్షన్ కాలేనటువంటి డిసిజన్ ఈరోజు పోస్ట్ మార్టం రిపోర్టును ప్రకటించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ప్రజలకు ప్రభుత్వాలపైన విశ్వాసం ఎలా ఉంటుంది? ఈరోజు పోలీస్ వ్యవస్థ పైన విశ్వాసం ఎలా ఉంటుంది? అంటే ఈనాడు ఏమైపోయినాయంటే ప్రజలు ఓట్లేసి గెలిపిస్తున్నటువంటి నాయకత్వం కూడా ఏమి చేసినా పర్వాలేదు, దాన్ని ఆధారంగా చేసుకుని మేము డిసిజన్లు ఇస్తామనే విధంగా ఈరోజు పోలీస్ వ్యవస్థ నడుస్తున్నట్టుంది. కానీ క్రైస్తవ సమాజమా, ఒక్కసారి ఆలోచన చేయండి. ఈనాటి పరకు గడిచినటువంటి 75 సంవత్సరాలుగా క్రైస్తవ సమాజము రాజకీయ పరమైనటువంటి ఆలోచన చేయకపోవడం వల్ల, మన పక్షమున చట్టసభల్లో మాట్లాడే వ్యక్తి లేకపోవడం వల్ల ఈరోజు మన పక్షమున జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించలేని పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నో పార్టీలు ఉన్నాయి, ప్రతి పార్టీకి మనం మద్దతు ఇస్తూనే వస్తున్నాము. కానీ ఇంత దారుణం. ప్రవీణ్ పగడాల గారిని నిజంగా కొన్ని విషయాలు గుర్తు చేసుకుంటే ఆయన పడ్డటువంటి ఆ యొక్క బాడీ ప్లేసు ఎంత దారుణం. ప్రతి చిన్న పిల్లవాడు చెప్తాడు, ఆయన ఛాతి పైన ఒక బూటు ముద్ర ఉన్నది, బూటు కాలుతో తన్నినటువంటి ముద్ర ఉన్నది. పోస్ట్ మార్టం రిపోర్ట్లోనేమో ఆయన తలభాగంకు ఎన్నో గాయాలు జరిగినట్టుంటది, బాడీ పైన తొడ పైన ఏమో బర్నింగ్ ముద్ర ఉన్నదని చెప్తాడు మన సిఐ అశోక్ కుమార్ గారు, సారీ ఐజీ అశోక్ కుమార్ గారు. ఈరోజు ఆ బండి యొక్క ప్లేస్ కూడా అతని పైన, అంటే లెఫ్ట్ సైడ్ పడాల్సిన బండి కూడా అతని పైన పేర్లిచ్చి రైట్ సైడ్ సీటు పడ్డట్టుగా ఉంటుంది. రైట్ సైడ్ బండికి మరి రక్త మరకలు ఉంటాయి. మరి అక్కడ కర్రలతో కొట్టి చంపినట్టుగా కర్రల పైన రక్త మరకలు ఉన్నాయి. ఆ ప్రాంతం అనేది ఈరోజు నిజంగా క్రైస్తవ సమాజం ఎంతో మంది వెళ్ళి దర్శించుకుంటే కూడా అక్కడ వెళ్ళకుండా చేస్తున్నటువంటి పరిస్థితి. ఇదేనా ప్రజలకు మీరు ఇచ్చేటువంటి రక్షణ? ఇదేనా ఈనాడు ప్రజలకు మీరు కల్పిస్తున్నటువంటి శాంతి, సమాధానము, స్వేచ్ఛను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. 11 గంటలకు మొదలైనటువంటి ఆయన జర్నీ చివరికి రాత్రి 11:40 వరకు క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. 24 గంటల్లో తెలంగాణ రాష్ట్ర పౌరుడు ఆంధ్ర రాష్ట్రంలో వెళ్ళి చనిపోయే దౌర్భాగ్యమైనటువంటి స్థితి కనిపించిందంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సీఎం గారు ఇప్పటిదాకా మాట్లాడలేకపోయారంటే ఎంత బాధాకరం అసలు. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రం ద్వారా వెళ్ళినటువంటి ఆయన ఏమైందని పట్టించుకున్నటువంటి దాఖలాలు ఇక్కడ కనిపించలేవు. కేవలం పదవుల కోసం, ఓట్ల కోసం మాత్రమే క్రైస్తవులు కనిపిస్తారు. కానీ నెక్స్ట్ వచ్చే పరిస్థితిని మనం కాపాడుకుంటున్న పరిస్థితి కాదు. ప్రియ క్రైస్తవులారా గమనించండి, 11 గంటల మిట్ట మధ్యాహ్నం ఎంతో జర్నీ, 400 కిలోమీటర్లు జర్నీ చేయాల్సినటువంటి వ్యక్తి మిట్ట మధ్యాహ్నం బయలుదేరుతాడా? అంత మూర్ఖంగా కనిపిస్తారు ఎవరన్నా? వెళ్తున్న దారిలో 3-4 ఫుల్ బాటలు కొనుక్కునేంత స్థితి, అంత తాగి దేవుని సేవకు వెళ్తాడా? ఎంత దౌర్భాగ్యం ఈరోజు మన పైన రుద్దుతున్నారు. క్రైస్తవులారా మేల్కోండి. ఇది చేతగాని తనంగా మనకు చిత్రీకరిస్తున్నారు. ఇది మన చేతగాని తనంగా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి మనము ఇవాళ మేల్కోవాల్సింది ప్రవీణ్ పగడాల గారిని న్యాయం చేయడం అనేది ఒక విషయమే కాకుండా క్రైస్తవులు రాజకీయంగా ఎదగాల్సిన అవసరం ఉన్నదనేది కూడా మనం గుర్తు చేసుకోవాలి. క్రైస్తవులు నాయకత్వ పరంగా కూడా ముందుకు రావాల్సిన అవసరం ఉందని గుర్తు చేసుకోవాలి. ఈరోజు క్రైస్తవ ఉద్యమకారుడిగా నేను మీ ముందుకు వచ్చి ఈ విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. క్రైస్తవుల పక్షమున ఈరోజు దేశంలో నిర్భయకు జరిగినటువంటి అన్యాయం విషయంలో నిర్భయ చట్టం తీసుకొచ్చిన విధానం కానీ క్రైస్తవుల రక్షణ కోసం ప్రవీణ్ పగడాల గారి పేరు మీద జ్యుడిషియల్ అధికారంతో కూడినటువంటి ప్రవీణ్ పగడాల మైనార్టీ అట్రాసిటీ యాక్ట్ తీసుకురావడం కోసం చేస్తున్న ప్రయత్నం, పోరాటంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మద్దతు తీసుకోవడానికి మరి క్రైస్తవులందరూ మాకు మద్దతుగా రావాలని, కావాల్సిన పూర్తి సహకారాలు, సపోర్ట్ అందించాలని, మీ యొక్క సంస్థల లెటర్ ప్యాడ్ల ద్వారా కూడా మాకు ఆ లెటర్ ప్యాడ్ మీద మాకు సపోర్ట్గా అందించినట్లయితే ఖచ్చితంగా ఈ విషయాన్ని నేను ఢిల్లీ లెవెల్లో పోరాడడానికి నేను ముందుకెళ్తాను. ఒక చట్టాన్ని సాధించుకుందాం, ఒక అధికారాన్ని సాధించుకుందాం. రాబోయే ఎలక్షన్లోనైనా ఇక్కడి నుంచి అయినా క్రైస్తవులు మన యొక్క ఎమ్మెల్యే ఎంపీ సీట్ను మనం సాధించుకుందాం, మన అధికారంతో మనం ముందుకెళ్దామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను. దయచేసి ఈ విషయాన్ని లక్ష్య పెట్టండి. రాబోయే విషయాన్ని బట్టి మనం అందరం ఐక్యతతో ముందుకు వెళ్దాం. త్వరలోని క్రైస్తవ సంతాప సభను రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ద్వారా ఇది ఏర్పాటు చేయడానికి సిద్ధం చేస్తున్నాం కనుక ప్రార్థనలో పెట్టండి. మన యొక్క గలాన్ని, మన యొక్క బలాన్ని మనం చూపించే ఈ యొక్క గొప్ప అవకాశానికి ఒక్క రోజు నువ్వు కేటాయించు. ఒక్క రోజు కనుక యువత మన ఒక అవకాశం కోసం కేటాయించు. ఆ రోజు మన బలాన్ని చూపిద్దాం, మనం సాధించుకుందాం.